హత్య గావించబడ్డ రామకృష్ణ గారు గతంలో అనేక సార్లు అతని పైన, అతని కుటుంబ సభ్యులపైన, వాళ్ళ కుమారుల పైన, వాళ్ళ భార్య పైన అనేక సార్లు హత్యా ప్రయత్నం జరిగింది. దీనిపైన ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించిన నాయకులకు, పోలీసులకు విన్నవించుకున్నప్పటికీ కూడా ఎటువంటి చర్యలు కానీ పార్టీ పరంగా కానీ ఏమాత్రము ఆ కుటుంబానికి భరోసా ఇవ్వకుండా, మద్దతు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు ఇంతటి ఘోరం జరిగింది. సంఘటన జరిగిన తర్వాత ఈ సంఘటనను తప్పుదారి పట్టించడం కోసము కొంతమంది పోలీసు అధికారులని సస్పెండ్ చేయడము, వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు తప్ప నిజానికి దీనికి, ఈ సంఘటనకి బాధ్యత తీసుకోవాల్సింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేకముందు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలలో గత ప్రభుత్వంలో హత్యలు జరిగినప్పుడు నేరుగా వెళ్లి భరోసా ఇచ్చేవాళ్ళు, నేరుగా ఆ సంఘటన జరిగినప్పుడు పాడి మోసిన సందర్భాలు ఉన్నాయి. మన ప్రభుత్వం వస్తుంది, మీ అందరికీ రక్షణ కల్పిస్తానని చెప్పి మాట ఇచ్చి ఈ రోజు పుంగనూరు నియోజకవర్గంలో ఈ సంఘటన జరిగితే దానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారు అని ఎందుకంటున్నానంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తను ఏమి చేసినా ఈ నియోజకవర్గంలో చెల్లుతుంది. తను తప్పులు చేసినా, హత్య రాజకీయాలు చేసినా, అవినీతి చేసినా, వేల ఎకరాలు కొల్లగొట్టిన భూములు, ప్రజల భూములు కొల్లగొట్టినా, ప్రభుత్వ భూములు కొల్లగొట్టినా, అటవీ భూములు కొల్లగొట్టినా ఈ ప్రభుత్వం నన్ను ఏమీ చెయ్యలేదనే భరోసా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం వల్లే ఈరోజు ఇంతటి దారుణం జరిగింది. పోలీసుల పైన చర్య తీసుకున్న మీరు మరి ఈ తప్పులు చేయడానికి అవకాశం ఇచ్చిన మీ పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి? మరి మీ ప్రభుత్వం పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి నిజంగా మీకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చీకటి ఒప్పందం లేదు అనుకుంటే ఈ జరిగిన సంఘటన పైన విచారణ జరిపించండి. దీని వెనక ఎవరెవరు ఉన్నారో దీనిపైన విచారణ జరిపించండి. ఎవరైతే నిందితుడున్నాడో ఆ నిందితునికి సంబంధించిన ఫోన్ కాల్ డేటా తీయండి. దీని వెనక పెద్దిరెడ్డి కుటుంబం ఉందా, వాళ్ళ నాయకులు ఉన్నారో వీళ్ళందరినీ బయటకు తీసి ఇలాంటి సంఘటనలు జరిగితే కఠినమైన శిక్షలు అమలు చేసే విధంగా చట్టాలు తీసుకురండి. మళ్ళీ వాళ్ళ నిందితుల యొక్క ఆస్తులు స్వాధీనం చేసుకుని రాబోయే రోజుల్లో ఎవరైనా ఇలాంటి సంఘటనలకు పాల్పడాలంటే ఒక భయం అనేది సృష్టించే విధంగా, భయపడే విధంగా చేయాలి తప్ప ఇలాంటి హత్య రాజకీయాలకు ముందొచ్చి మాట్లాడి వెనక నుండి ప్రోత్సహించే కార్యక్రమం కావచ్చు. ఇప్పుడు.